GHMC 6వ డివిజన్ NFC Nagar చౌరస్తాలో ఘట్కేసర్ మున్సిపల్ బీజేపీ అధ్యక్షుడు కొమ్మిడి మహిపాల్ రెడ్డి మరియు శివాజీ విగ్రహ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భరతమాత ముద్దుబిడ్డ, హిందూ ధర్మానికి వన్నె తెచ్చిన మహనీయుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినారు. శిబిరంలో యువకులు ఉత్సాహంగా పాల్గొని రక్తాన్ని దానం చేసినారు. ఈ సందర్భంగా కొమ్మిడి మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ, సనాతన ధర్మ పరిరక్షకుడు, హిందూ సామ్రాట్, గెరిల్లా యోధుడు, సర్వ మానవాళికి దిక్సూచి అయిన శివాజీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ ప్రవీణ్ రావు, కొమ్మిడి దామోదర్ రెడ్డి, ఏనుగు మచ్చేందర్ రెడ్డి, వీరేశం, ఆకుల పద్మ, మమతా శర్మ, చిలకమర్రి మహేందర్, గిరిజన మోర్చా నాయకులు శోభన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ప్రీమియర్ వాలంటరీ బ్లడ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
छत्रपति शिवाजी महाराज की।
సాధిద్దాం, సాధిద్దాం.
మనిషి దొరికేది కష్టం. 24 గంటలంటే.
వచ్చింది ట్రైన్.
Book RTC bus tickets on Paytm, the go-to app for 1.5 crore travelers. Get amazing discounts on 4,000.
10 సంవత్సరాల సంది ఇక్కడ ఛత్రపతి శివాజీ జయంతి జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ విగ్రహం గిట ఏర్పాటు చేస్తామని చెప్పి విగ్రహ కమిటీ నిర్ణయించడం జరిగింది. కొన్ని కారణాల వల్ల కొద్దిగా లేట్ జరిగింది. నెక్స్ట్ జయంతి వరకు విగ్రహం ఏర్పాటు చేసేందుకు ఆ భగవంతుడు ఛత్రపతి శివాజీ అందరి ఆశీర్వాదంతో ఏర్పాటు చేసుకుంటామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా జిహెచ్ఎంసీ 6వ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మైపాల్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి జరుపుకుంటున్నామంటే దానికి కారణము హిందూ సామ్రాట్గా మనం అందరం హిందువులను గర్వంగా చెప్పుకోవడానికి ఆ రోజు ఆయన స్థాపించిన ఏదైతే సామ్రాట్ ఉన్నదో దాని తరతరాలుగా మనము ఈ రోజు ఇంకా జయంతి కార్యక్రమాలు జరుపుకుంటున్నామంటే హిందుత్వాన్ని ఐక్యం చేసి ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన ఛత్రపతి శివాజీ మహారాజ్కి చిన్న ఉన్నప్పుడు వారి అమ్మగారు భగవద్గీత, రామాయణం చదివిపించి నేర్పించిన విషయాలను ఆయన పాలిస్తున్న సమయంలో కూడా పాటిస్తూ హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. అలాగే సమర్థ రామదాస్ గారు, వారి గురువు గారు, వారు ఒకానొక సమయంలో ఏం చేశారంటే, స్వామీజీ నాకు ఒక ప్రసాదం ఇవ్వు అంటే ఆయన ఒక సంచిలో కొంచెం మట్టి, కొంచెం గులకరాళ్ళు, కొంచెము గుర్రం పేడ ఇచ్చి, కొబ్బరికాయ ఇచ్చి పంపించిండు. ఇలా ఇదేంది, ఇది ఎట్లా ప్రసాదం అవుతుంది అని చెప్పని వారి అమ్మగారు చూపిస్తే వారి అమ్మగారు చెప్పారు, ఈ మట్టి అంటే మన భూమి, గులకరాళ్ళు అంటే ఈ మన ఘట్టమైన భూమిలో ఆ రాళ్లతో ఉన్న భూమిని పరిపాలించాలి. కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ బయటకు ఎంత కఠినంగా ఉంటుందో లోపల రాజు అనేవాడు అంత తీయగా ఉండాలి అని. ఆ పెండ ఎందుకు ఇచ్చారు అని చెప్పారంటే, నువ్వు అపోజిట్ గా ఉన్న రాజులందరినీ నువ్వు వాళ్ళని జయించాలంటే నీ సైన్యం సరిపోదు, అందుకే గుర్రాలతో ఉన్న సైన్యాన్ని ఏర్పరచుకో అని చెప్పని వారి తల్లిగారు చెప్పడం జరిగింది. దాంతో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు జయిస్తూ వస్తూ మన సామ్రాజ్యాన్ని నిర్మించిండు. ఆ రోజు ఆయన నిర్మించిన సామ్రాజ్యంలో మనం ఉండడం నిజంగా గర్వకారణం. ఈ సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఛత్రపతి శివాజీ మహారాజ్ కి
छत्रपति शिवाजी का 396 जन्म उत्सव हम लोग मना रहे हैं। इस उत्सव पर हम शिवाजी महाराज को शत शत नमन करते हैं।
జై భవానీ.